Yadadri Bhuvanagiri జిల్లా భువనగిరి మున్సిపాలిటీ కేంద్రంలో గాంధీ జయంతి సందర్భంగా భువనగిరి గాంధీ పార్కులో గాంధీ నూతన విగ్రహాన్ని ఆవిష్కరించారు భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి.
ఇప్పుడు గౌరవ శాసనసభ్యుల చేతుల మీదుగా గాంధీ విగ్రహావిష్కరణ ప్రారంభం కాబోతుంది. స్థానిక శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి చేతుల మీదుగా, అలాగే పురపాలక సంఘం అధ్యక్షులు శ్రీ పోతంశెట్టి వెంకటేశ్వర్లు గారు, స్థానిక వార్డు కౌన్సిలర్లు, ఇతర అధికారులు విగ్రహావిష్కరణ కార్యక్రమం ప్రారంభం చేయడం జరిగింది.
మహాత్మా గాంధీ की, మహాత్మా గాంధీ की.
పర్సన్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు.
సార్. జోహార్ మహాత్మా గాంధీ की, జోహార్ మహాత్మా గాంధీ की, జోహార్ మహాత్మా గాంధీ గారి ఆశయాలను.
గాంధీ విగ్రహానికి పూలమాలంకరణ
కింద పెట్టేశారు సార్. సార్, ఒక్క నిమిషం సార్. సార్, చైర్మన్ గారు ముందుకు రాండి.
ప్రతినిధులకు అవకాశం ఇవ్వాలి.
కూడా గాంధీ జయంతి కానీ వర్ధంతి కానీ అన్ని కూడా గొప్పగా జరుపుకుంటారు భువనగిరిలో. మరి ఇక్కడ సర్వాంగ సుందరంగా పార్క్ మధ్యలో మరి మంచిగా అట్లా రోడ్ పైన పోయే వాళ్ళకు కూడా గాంధీ విగ్రహం అవుపడేలాగా ఇక్కడ మంచి ఎత్తైన ప్లాట్ఫామ్ మీద, ఎత్తైన ప్రదేశంలో మంచి ప్లాట్ఫామ్ చేసి గాంధీ విగ్రహం పెట్టుకున్నందుకు చాలా సంతోషం. గాంధీ పార్క్ ఇప్పుడు నిజంగా ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా అందరూ కూడా గాంధీజీని వాకింగ్ కానీ ఆటలు ఇట్లా మరి పిల్లలకి ఇట్లా వచ్చినప్పుడు కూడా గాంధీని స్మరించుకోవడానికి కూడా వీలవుతుందని ఈ సందర్భంగా చెప్తూ, ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా అవసరం ఉంది. ఈ దేశం గర్వించదగ్గ నాయకుడే కాదు, ఈ ప్రపంచ దేశాల కల్లా శాంతి సామరస్యాలను, అహింస సత్యాగ్రహ మార్గాలను మరి చెప్పి అవి సూచించి, ఏది అవసరం లేదు, వైలెన్స్ అవసరం లేదు, హింస అవసరం లేదు, ఒక అహింస మరి సత్యాగ్రహ మార్గంలో ఏదైనా సాధించుకోవచ్చు అని చెప్పి మరి ఈ దేశ స్వతంత్రము బ్రిటిష్ సంకెళ్లను మరి పగలగొట్టి ఈ దేశానికి స్వతంత్రం ఇచ్చి దేశ ప్రజలకు స్వేచ్ఛనిచ్చినటువంటి గాంధీ మహాత్ముడు మనందరికీ కూడా పూజనీయుడు. మరి ఆయన అందుకే జాతిపితగా మనందరం కూడా భావిస్తాం. మరి అట్లాంటి జాతిపిత మరి ప్రపంచ దేశాలలో కూడా, లండన్లో కూడా ఆయన స్టాచ్యూ ఉంది, ఆఫ్రికాలో ఆయన స్టాచ్యూ ఉంది. ప్రపంచ దేశాలలో కూడా శాంతి సామరస్యానికి ప్రతీక అంటే గాంధీ మహాత్ముడే. మరి అట్లాంటి గాంధీ మార్గంలో, గాంధీ సూచించిన మార్గంలో దేశ ప్రజలందరం కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఆయన సూచించిన అహింస కానీ ఇవన్నీ కూడా ఈనాటి రాజకీయాల్లో ముఖ్యంగా కూడా అట్లాంటి కొంత బ్యాలెన్స్ మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది. మరి మితిమీరిన మాటలు, మితిమీరిన పోకడలు అవసరం లేకుండా ప్రజలకు మేలు చేసే కార్యక్రమం చేయాల్సిన అవసరం ఉంది. మరి అట్లే గ్రామాలు అభివృద్ధి చేసుకోవాలి. గ్రామ స్వరాజ్యమే ఈ దేశం యొక్క పటిష్ట పునాది అని చెప్పి గ్రామ స్వరాజ్యాన్ని ఈరోజు చేసుకోవాలి. గ్రామాలు అభివృద్ధి చెందాలి. గ్రామాలల్లో ఏదైతే పరిశుభ్రత అని నాడు గాంధీజీ చెప్పిండు, అదే ఈరోజు గ్రామాలలో ఏదైతే స్వచ్ఛ భారత్ కానీ ఇవన్నిటి కూడా గాంధీ మార్గాన్ని అవలంబిస్తూ ఈరోజు స్వచ్ఛ భారత్ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈరోజు గ్రామాలలో టాయిలెట్స్ కూడా అంతటా కూడా ఇదివరకు బయట మరి ఆరు బయట ఇవన్నీ కూడా ఉండే టాయిలెట్స్ లేని వ్యవస్థ ఉంది. ఈరోజు గర్వకారణం ఏంటంటే దేశంలో అన్ని గ్రామాలలో కూడా ఈరోజు టాయిలెట్స్ కానీ ఇవన్నీ కూడా మెయింటైన్ చేస్తూ మరి శుభ్రత ఇవన్నీ కూడా పాటిస్తూ ఉన్నాం. మరి యొక్క గ్రామ స్వరాజ్యాన్ని కూడా పట్టణాల సుందరీకరణ ఇవన్నీ కూడా చేసుకుంటూ ముందుకు పోతున్నాం. మరి శాంతి సామరస్యంతోనే ఈ దేశ అభివృద్ధిలో ముందుకు పోతూ మరి దేశంలో ఐక్యత కూడా గాంధీ మహాత్ముడు సూచించాడు. రామ్ రహీం ఏకై అని చెప్పిన మరి గొప్ప వ్యక్తి ఎవరైందంటే గాంధీ మహాత్ముడే తప్పితే ఇంకొకరు కాదని కూడా ఈ సందర్భంగా చెప్తూ మనము మతాలు, సర్వ మతాలు, కులాలు అందరం కలిసి ఉండి గాంధీజీ సూచించిన మరి మార్గంలో మనం అందరం పోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా చెప్తూ మరి గాంధీ మహాత్మునికి మరొక్కసారి ఘనంగా నివాళులు అర్పిస్తూ మరి సెలవు తీసుకుంటున్నాం. మహాత్మా గాంధీ!